దేశం గర్వించదగ్గ మహనీయుడు అంబేద్కర్. ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ రైల్వే ఎంప్లాయిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతోత్సవం.
భారతదేశం గర్వించదగ్గ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని పలువురు ప్రముఖులు కొనియాడారు. నగరంలోని రామటాకీస్ రోడ్లో గల అంబేద్కర్ భవన్లో సోమవారం ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ రైల్వే ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. బుద్ధవందనంతో ప్రారంభమైన ఈ కార్యక్రమంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ప్రారంభికులుగా హాజరైన రైల్వే డిఆర్ఎం లలిత్ బోహ్రా మాట్లాడుతూ, ప్రపంచంలోనే అతిపెద్ద, అతి గొప్ప రాజ్యాంగంగా పేరొందిన భారత రాజ్యాంగాన్ని దేశ ప్రజలకు అందించిన ప్రముఖ బహుముఖ ప్రజ్ఞాశాలి అంబేద్కర్ అని కొనియాడారు. అసమానతల వల్ల చిన్ననాటి నుండి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ వ్యవస్థ మారాలనే నిర్ణయంతో ఎంతో త్యాగం చేశారని పేర్కొన్నారు. భారత రాజ్యాంగం మూలంగా అన్ని వర్గాలకు అనేక హక్కులు లభించాయని తెలిపారు. ఆయన రూపొందించిన రాజ్యాంగ వెలుగులో భారత్ రైల్వేతో పాటు అన్ని రంగాలు అభివృద్ధి పథంలో పయనించాయని చెప్పారు. ఆయన స్ఫూర్తిని స్వీకరించాలని పిలుపునిచ్చారు. అంబేద్కర్ ఆలోచన విధానమే ఈ దేశానికి శరణ్యం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, రిజర్వేషన్లను పరిరక్షించుకుందాం, అంబేద్కర్ అమర్ రహే అంటూ నినాదాలు చేశారు.
134వ జన్మదిన వేడుకలను జరుపుకోవడానికి ఎస్సీ ఎస్టీ ఆల్ ఇండియా రైల్వే association వారు కండక్ట్ చేసినటువంటి ప్రోగ్రామ్కి ఇక్కడ మేమందరం సమావేశమై ఉన్నాం. సో ముఖ్యంగా ఎందుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని జ్ఞాపకం చేసుకోవాలి, మరి ముఖ్యంగా ఎందుకు ఇంత 134 సంవత్సరాల తర్వాత కూడా ఒక వ్యక్తి జన్మదినాన్ని ఇంత వేడుకగా చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎందుకుంది అంటే, ఆయన దేశానికి సమాజానికి చేసినటువంటి సేవ, ఆయనకున్నటువంటి ఆ విషనరీ థాట్స్, అలాగే మరి ముఖ్యంగా ఈరోజు మరి నేను కూడా ఇక్కడ వన్ ఆఫ్ the స్పీకర్స్గా నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. నేను ముఖ్యంగా చెప్పాలనుకుంటున్నది ఏంటి అంటే, లేబర్ లెజిస్లేషన్స్కి ఆయన ఎట్లాగా పునాది వేశారు, లేబర్ వెల్ఫేర్ కోసం ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి చట్టాలు ఎట్లా ఉన్నాయి, అలాగే స్త్రీ కోసం, స్త్రీ ప్రాముఖ్యత కోసం ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి చట్టాలు కానివ్వండి, పాలసీ మ్యాటర్స్ కానివ్వండి, ఆయన నిరంతర కృషి ఏమిటి అన్నది ఖచ్చితంగా ఈ రోజు ఉన్నటువంటి జనరేషన్కి, రాబోతున్నటువంటి ఫ్యూచర్ జనరేషన్స్కి తెలియవలసినటువంటి ఆవశ్యకత నిజంగా ఉంది. కాబట్టి హిస్టరీ మనం చెప్పకపోతే మన పిల్లలు రేపు హిస్టరీని సృష్టించలేరు అన్న ఆయన మాటల ద్వారానే ఈరోజు పిల్లలందరికీ, మన జనరేషన్స్కి చాలామందికి ఆయన గురించి తెలియదు. ఆయన ఏదో ఒక సెక్ట్ ఆఫ్ పీపుల్కి సంబంధించిన లీడర్గానే ఆయన పోర్ట్రే చేశారు తప్పించి, the contributions towards the society by Doctor B.R. Ambedkar, just we wanted to inculcate the minds of the young generation. So that is the very purpose of celebrating this Doctor B.R. Ambedkar's birthday celebrations.
ఈ అవకాశం మాకు ఇచ్చి మరి ఇంత మంచిగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి రైల్వే ఎంప్లాయీస్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఎస్టీవీ వారికి, TV5 వారికి, ప్రజా న్యూస్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
PR Mohan Rao, నేను ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ రైల్వే ఎంప్లాయీస్ అసోసియేషన్ Waltair division taluka divisional secretary అండి. ముఖ్యంగా ఈరోజు ఈ 134వ సంవత్సరం జన్మదిన కార్యక్రమాలకు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా నినాదం ఏంటంటే, ఏదైతే ఎంప్లాయీస్ కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొన్ని ప్రొవిజన్స్ పొందుపరిచారు. దాంట్లో ముఖ్యంగా ఫస్ట్ది ఏంటంటే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్. అంటే ఒకప్పుడు ఎట్లా ఉండేదంటే సొసైటీలో ఎవడైతే ధనవంతుడో, ఎవడైతే బలవంతుడో వాడే ఈ ఎంప్లాయ్ అంటే ఉద్యోగాలు చేసేవారు. ఎవరైతే అణగారిన ప్రజలైతే ఎవరున్నారో వాళ్ళు వాళ్ళ కింద పనిచేస్తూ ఉండేవారండి. అక్కడ ఈయన వచ్చిన తర్వాత ఏంటంటే ఏదైతే మా గుర్తింపు తీసుకొచ్చారంటే, ఒక ఎంప్లాయ్మెంట్ అంటే ఒక వ్యక్తి ఆయన ప్రతిభని చాటుకుని, ఆ ప్రతిభ చాటుకుని ఆ ప్రతిభ ద్వారా ఆయన ఎంతవరకు అయితే అయ్యాడో దాని ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఆయన మొట్టమొదట ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అనేది పెట్టడం జరిగింది. ఆ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ పెట్టడం వల్ల మాలాంటి వాళ్ళందరం కూడా ఆ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో పేర్లు నమోదు చేసుకుని తద్వారా మేము ఉద్యోగాలు సంపాదించుకుని ఈరోజు ఉద్యోగం చేస్తున్నాం సార్. ముఖ్యంగా ఏంటంటే పేబ్యాక్ టు the society ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నినాదం ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మా ఎంప్లాయీస్లో చాలా వరకు అవేర్నెస్ ఉన్నా అది సొసైటీకి పనికి రాకుండా ఉంది. అంటే వాళ్ళు మేమేంటంటే మా వరకే అన్నట్టుగా ఉంటున్న సొసైటీ చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి మన అంటే ఎంప్లాయీగా మన రోల్ ఏంటి, ఆ రోల్ని మనం మన సొసైటీ ద్వారా మన ఎంప్లాయీస్ ద్వారా దాన్ని ముందుకు తీసుకెళ్ళి పేబ్యాక్ టు the society మేము ఎంతవరకు అయితే ముందుకు వెళ్ళగలము ఫైనాన్షియల్గా అవనండి, లేకపోతే ఏదైనా దానికోసం చేద్దామన్న ఆలోచనతోనే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి మా నేషనల్ లీడర్స్ కూడా యాక్సెప్ట్ చేసి ఈరోజు వాళ్ళు కూడా రావడం జరిగిందండి. ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం సార్. ఈయన.